Hi friends, welcome to our channel Ismart Sandhya vlogs. అందరికీ హ్యాపీ కర్రీ పండుగ. మా అమ్మ అయితే ఇప్పుడు వంట చేస్తుంది. సో ఈరోజు స్పెషల్ ఏందో. మమ్మీ, గుడ్ మార్నింగ్ అప్పు.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్.
అమ్మ ఏం చేస్తుంది?
అమ్మ పని చేసింది.
అదే ఏం చేస్తుంది?
రొట్టెలు, చికెన్, బిర్యానీ.
ఎన్ని చపాతీలు చేసింది?
Hi friends, welcome back to our channel Ismart Sandhya vlogs. అందరికీ హ్యాపీ కర్రీ పండుగ. మేమైతే నేను వంటలు అయితే ప్రిపేర్ రెడీ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే చికెన్ పెట్టినా, ఇక్కడనేమో జొన్న రొట్టె అయితే చేస్తున్నాను. ఇంకా మా వాళ్ళు జొన్న రొట్టెలు కొడుతుంటే శబ్దానికి లేచి అయితే కూర్చున్నారు. నిన్న మొన్న ఈ టైంకి అయితే లేవకుంటారు అనమాట. ఇంకా ఈరోజు అయితే లేచి కూర్చుండ్రు.
అన్నీ ఇక్కడ వేయించమని చెప్పాడు.
వద్దుగా.
11, 12, 13.
చూద్దాం ఫ్రెండ్స్, మా మమ్మీ ఎన్ని రొట్టెలు చేసిందో. స్నానం చేసినాక మళ్ళీ మేము ముందే ఉంటాం. వీడియో కంటిన్యూగా చూడండి. అందరికీ బాయ్. ఇంకా
హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే జొన్న రొట్టెలు చేసేది మీకు అయితే చూపించాను కదా. ఇంకా ఇప్పుడైతే తింటున్నాను అనమాట. నాన్న వాళ్ళు తిన్నారు, ఇంకా మా ఆయన కూడా తిన్నాడు, ఇంకా నేనే తినలేదు. ఇప్పుడైతే తింటున్నాను అనమాట. ఏంది నాన్న ఎందుకు అరుస్తున్నావు? ఇంకా నాన్న వాళ్ళు టీవీ అయితే పెట్టుకున్నారు, వాళ్ళు టీవీ అయితే చూస్తుండ్రు. మార్నింగ్ అయితే మీకు జొన్న రొట్టెలు అయితే చూపించాను కదా. ఇప్పుడు ఏమేం కర్రీ చేశాను కూడా చూపిస్తాను. చూపించే ముందు మా మమ్మీ ఎట్లా రెడీ అయ్యిందో చెప్పండి. మమ్మీ చూపి, మమ్మీ సైడ్కి నిలబడు. మా మమ్మీని అయితే ఇట్లయితే రెడీ చేసినాను. నాన్నగాడు ఇక బట్టలు వేసుకోమంటే పాయింట్ ఏమో పాత తీసుకున్నాడు, షర్ట్ ఏమో కొత్తదే కానీ ఆయన వేసుకోడంట బట్టలు, కొత్త బట్టలు. నువ్వు వేసుకున్నావా మమ్మీ కొత్త డ్రెస్? హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. తిన్నావా?
తిన్నా.
ఇంకా వీళ్ళైతే తిన్నారనమాట. వీళ్ళు తిన్నారు, మా ఆయన అయితే తిన్నాడు. ఇంకా నాకే కొద్దిగా పని కాలేదు, ఇంకా తినలేదన్నమాట. నేను ఇదిగో ఇప్పుడైతే కర్రీ అయితే వేసుకున్నాను తినడానికి. ఇంకా వంటలు అయితే ఇదిగో ఇక్కడైతే చికెన్, ఇంకా ఇక్కడనేమో మటన్, ఇక్కడనేమో రైస్ అయితే పెట్టేసిన, బగారా రైస్ అయితే పెట్టేసినాను. అదిగో బగారా రైస్. ఇంకా జొన్న రొట్టెలు అయితే తక్కువనే వేసినాను. ఇంకా తక్కువ వేసినాడే జొన్న రొట్టెలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా 2-3 అయితే ఉన్నాయన్నమాట. నాని హాయ్ చెప్పు.
Hi friends, welcome to our channel Ismart Sandhya vlogs.
ఇంకా తిన్నావా నువ్వు?
తిన్నా.
ఏం కూర?
చికెన్. చికెన్.
Chicken mutton.
ఇదనమాట. మీరైతే తినట్లేదు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నేనైతే ఇప్పుడే పెట్టుకున్నాను అనమాట, ఇంకా తినలేదు. టైం అయితే ఓవర్ అయిందనమాట. పని కంప్లీట్ కావాలని చెప్పి తినలేదు.
చూడండి ఫ్రెండ్స్, పొద్దుగాల మమ్మీని అయితే రెడీ చేసిన, మేడకు దండ అయితే వేసింది. ఇక నా పని వేసుకొని వచ్చేసరికి మొత్తం పార్సల్ పార్సల్ చేసేసిండ్రు అనమాట. ఒక్కటేసారి వేసుకుంది ఇంక అంతే. ఇంకా ఈమె చూడండి, ఇగో ఇక్కడ మధ్యలో మధ్యలో పూసలల్లే పోయినాయి అనమాట. చూపి మమ్మీ, పూసలు ఎక్కడైనాయి? ఎవరు పోగొట్టు నిజం చెప్పాలా మమ్మీ?
నిజంగా నేను ఒకటమ్మా. నిజంగానే అబద్ధాలు కాదు.
నిజంగా నువ్వే పోగొట్టినావా?
అవును,
మళ్ళీ కొత్త దండ అట్లా పోగొడతారా? పొద్దుగాల ఏమని చెప్పినావు నువ్వు? పొద్దుగాల నేను కొడతానేమో అని చెప్పి నాని అని విన్నాను కింద ఫ్రెండ్స్ ఈ పిల్ల. ఇంకా ఇప్పుడేమో నేను నిజంగా నేనే పోగొట్టినా అని చెప్తుంది. నిజంగా నేనే పోగొట్టినాను అయితే ఇప్పుడు చెప్తుంది. Thanks mummy, నిజమైతే ఒప్పుకున్నావు, thanks. పూసలు అయితే నీవే కూర్చోాలి, నాకు సంబంధం లేదు.
నాకు కూడా సంబంధం
మళ్ళీ ఎవరు కూర్చోాలి? నేను కూర్చోాలా?
అనుకుంటా.
మంచిగా ఉండండి చూడు మమ్మీ దండ.
నీదే కదా, నువ్వే కదా సెలెక్టింగ్ చేసింది,
చూడండి ఫ్రెండ్స్, మంచిగా నేను ఎంతో ఇష్టంతో చేస్తే మా మమ్మీ అయితే ప్రతి ఒక్క వస్తువు ఇట్లే ఫ్రెండ్స్, ఒకటి రెండు సార్లు వేసుకుంటుంది, ఇంకా మొత్తం ఖరాబ్ చేసేసి చూడండి మంచిగా ఉంది.
నువ్వే చూడు.
ఏం చేసిన నేను ఇట్లా అంటే పూసలు ఇక్కడ ఓసిపోతుంది, ఇతల దారం పోయింది మమ్మీ. ఈడ ఈ దారాన్ని వేరే దారం వేసి దీనిలో కూర్చోాలి ఫ్రెండ్స్. ఇదిగో అరే పూస, ఇంకా మా నాన్నగాడు ఇంకా ఎక్కువ చేస్తున్నాడు. జరగ నాన్న, నువ్వు మొత్తం పోగొడుతున్నావు.
అమ్మా
పోగొట్టిండు మా నాన్నగాడు.
అమ్మా
కొద్దిగా పోయిందంటే అంతా పోగొడతాడు. ఏంది మమ్మీ? పెడతా అన్నం పన్నాడు.
అమ్మ
ఇవల్ల పూసలల్లా గుచ్చి పెడతా నేను, అన్నీ వేయాలి, ఒక్కటి కూడా వేస్ట్ చేయొద్దు. చూడు ఏడాడు ఉన్నావు చూడు, ఇగో ఈడ పోగొట్టిండు చూడు అన్నయ్య. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో నాన్నగాడు పోగొట్టిండు. అన్నీ పెట్టి పెట్టు, నేను మంచిగా మంచిగా దారం తెచ్చి కుచ్చి అయితే పెడతా, సరేనా?
అయిపోయింది, పెట్టింది.
ఇంకా అవేనా?
అవే గివ్వే
ఆడ బెడ్ మీద ఉన్నాయి చూడిపో, పొద్దుగాల ఆనే కదా.
లేవు లేవమ్మా, ఆడ కింద పడేసింది.
ఏడ కింద మళ్ళీ ఏడున్నాయి?
ఆడ లేవు. గన్నేనా ఇట్లా అన్నీ ఇట్లా దగ్గర గుంజిండు, అందుకనే అంత అంత దారమైంది.
ఏయ్, నేను వేసుకుంటానా?
ఏ
నేను నెక్లెస్ వేసుకుంటానా?
ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్ మా ఇంట్లో. ఒక్కటి పోయినా సరే వీని విన ఆమె, ఆమె విన వీడు, వీడు చేస్తాడు మొత్తం చేసేదల్లా.
నేను నెక్లెస్ వేసుకోను.
నక్లీస్ నువ్వు వేసుకోకపోతే నువ్వు ఎందుకు ఆడపిల్లలాగా దండ పట్టుకున్నావు పొద్దుగాల?
నువ్వు పట్టుకోలేమా?
సౌండ్ చిన్నగట్టి మమ్మీ.
ఇల్లు చాలా బాగుంది. మా మరిది సెలక్షన్ అండి. ఆహా.
చూడండి ఫ్రెండ్స్, ఇందాకైతే నాన్నగాడు అన్నం తినేటప్పుడు అయితే మీకు చూపించాను కదా, ఇప్పుడు మళ్ళీ పడుకున్నాడు అనమాట. నిన్న నైట్ కూడా ఇట్లే అయింది, చలి పెడుతుందని చెప్పి పడుకున్నాడు. ఇంకా ఫీవర్ అల్లా అదే పై అల్లా గరం అయిపోయింది అనమాట, ఫీవర్ వచ్చేసింది. ఇంకా సిరప్ ఉంది కాబట్టి తాపేశాను. ఇప్పుడు మళ్ళీ చలి పెడుతుందని చెప్పి పడుకున్నాడు. ఇంకా జ్వరం వచ్చేటట్టే ఉంది. పై అయితే ఏం వేడిగా లేదు, చూసినాను. ఒకవేళ జ్వరం వస్తే సిరప్ అయితే ఉంది, తాపేస్తాను. ఇదిగో నాన్నగాడు అయితే పడుకున్నాడు. చలి పెడుతుందంటే స్వెటర్ వేసుకోమని చెప్పినాను. ఇదిగో ఇదైతే కప్పుకొని అయితే పడుకున్నాడు అనమాట. సిరప్ ఉంది, తాగుతావా మళ్ళీ? తాపనా? ఇందాకనే తిన్నాడు, తిన్నప్పుడు కూడా వీడియో అయితే తీసినాను. మమ్మీ మమ్మ తిన్నావా నువ్వు? మా మమ్మీ ఇంకా టీవీకే ఎర్రైందనమాట. కొద్దిసేపు సౌండ్ చిన్నగా ఇట్ట అనేసరికి ఇంకా నాతోనైతే కొట్లాడుతుంది. స్వెటర్ వేసుకున్నానా? స్వెటర్ వేసుకో, క్యాప్ అల్లా వస్తుంది. క్యాప్ ఇట్లా షోలోకి వేసుకొని పండుకోవచ్చు మంచిగా.
మా
చెప్పుమా.
నేను
గాలిపటం ఎగిరేస్తుందంట. ఈవినింగ్ తోలుకొని పోతా అంటే ఈనట్లేదు. ఇప్పుడు టైం ఎంత అవుతుందో, 2 అవుతుంది. ఈ టైంకి ఇంకా పోయి గాలిపటం ఎగిరేతామని అయితే మమ్మీ నన్ను సతాయిస్తుంది. ఈవినింగ్ పోదామని చెప్పిన ఫ్రెండ్స్ అసలు వినట్లేదు.
ఈవినింగ్ పోదాం.
ఏంది
ఈవినింగ్ పోదాం.
మీకని వినిపిస్తుందా ఫ్రెండ్స్ నా పిల్ల ఏం మాట్లాడుతుందో?
ఈవినింగ్ పోదాం.
ఈవినింగ్ పోదామని చెప్తుంది ఫ్రెండ్స్. బంద్ చేయి టీవీ, బంద్ చేయి, బంద్ చేయి టీవీ.
బందేనా?
బంద్ చేయదంట, బంద్ చేయదు. ఇంకా పొద్దున్న నుంచి లేచి టీవీ పెడితే ఈవినింగ్ కాదు నైట్ 9 o'clock వరకు టీవీ నడుస్తూనే ఉండాలి. ఇట్లా చూస్తారనమాట టీవీ వీళ్ళు. నాన్నగారు పడుకునేటే బాగుండు కొద్దిసేపు. నాని సిరప్ తాగుతా పడుకుంటావా? చెయ్యి ఇట్లా పెడితే నొప్పి లేస్తుందా?
అది కాదు, ఆడ బొమ్మల.
ఆడ టీవీలో ఇది ఫ్రెండ్స్, నాకైతే కొద్దిగా సుస్థ అయ్యేటట్టుంది. సిరప్ అయితే ఉంది, తాపేస్తాను.
నాకు కూడా.
నీకు కూడానా? సూపి ఒకవేళ నీకు గాన జ్వరంగానే పట్టింది అనుకో, సూది గుచ్చిపిస్తా. డాడీ ఇప్పుడు వస్తాడు, అదే తోలుకొని పోతాడు హాస్పిటల్కి.
సరే.
ఇంకా మాకు సూది ఇతల ఒకటి ఇతల ఒకటి రెండు జ్వరం పట్టదుగా ఫ్రెండ్స్ మళ్ళీ కదా. ఈతలు ఒకటి ఈతలు ఒకటి, హ్యాండ్స్కి కూడా ఈతలు ఒకటి ఈతలు ఒకటి కుట్టించుకుంటే అదే కుట్టించుకుంటే ఇంకోసారి జ్వరం అనేది పట్టదు అనమాట కదా మమ్మీ. అవును మమ్మీ, ఈడొకటి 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 కుట్టించుకోవాలి, జ్వరం పట్టదు మళ్ళా.
చూడు చూడు, అన్నయ్యకి.
ఆడ నీలాగా అవ్వదని చెప్తలేడు. కుట్టించుకుంటామా నా పోదాం. దొంగ జ్వరం ఈమెకు, దొంగ జ్వరం.
అబద్ధాలు నిజమా?
చూడు నాని, ఇట్లా పై చూడు నాని, కామెడీలు చేసేది మొత్తం. తిక్కోళ్ళు అయితే ఈమె మాటలు అయితే నమ్మేలే ఫ్రెండ్స్. జ్వరం పట్టిందంట, డైరెక్ట్ ఈమె జ్వరం పట్టిందంటే డైరెక్ట్ హాస్పిటల్ తోలుకుపోవాలి, సూది గుచ్చియాలి.
కుర్చీయాలి.
రాని వీళ్ళు డాడీ వచ్చినాక నాని అని ఈమెను తోలుకుపోయి పిల్లకి 4 సూదులు గుచ్చి చేస్తా. వానికి ఏం లే, మనకి సిరప్తోనే తక్కువైపోద్ది.
1 3 గుచ్చి.
3 కాదు 4, 1 2 3 4.
అదే.
చూడండి, సూది అనేటాళ్ళకు జ్వరం లేదంటే దొంగ జ్వరమే కదా ఫ్రెండ్స్. దొంగ మాట మాట్లాడుతుంది మా మమ్మీ. ఖచ్చి నీతోన. నాన్నగానికి సిరప్ అయితే తాపిస్తాను. నానాని ఇంకా ఈవినింగ్ అయితే 6 అవుతుందన్నమాట. మార్నింగ్ నుంచి ఒకటే సతాయిస్తుంది మమ్మీ, నేను గాలిపటం ఎగిరేస్తామని చెప్పి. ఇంకా బయటకు అయితే తోలుకొని వచ్చాను. మేము వచ్చాము కానీ గాలి అయితే మంచి పెట్టట్లేదు అనమాట. అంటే గాలిపటం ఎగిరేస్తాం కదా, అది గాలిపటం అనేది ఒకటే వాళ్ళ రౌండ్గా తిరిగేస్తుంది అనమాట. చెప్తుంటే అసలు వినట్లేదు. ఇంకా అట్లే ఇంకా వీళ్ళు ఆడుకోకోకు అని చెప్పి ఇక్కడనే ఉండిపోయాను. ఇది వీడియో నచ్చింది అనుకోండి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.